Tulasi news కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కల్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కందుకూరు నియోజకవర్గ జనసేన నాయకులు దేవళ్ల భాస్కర్రావు సూచనల మేరకు గుడ్లూరు మండల జనసేన నాయకత్వంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కి శుభాకాంక్షలు తెలిపారు. జనసేన నాయకులు మూలగిరి శ్రీనివాసులు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని, రాబోయే రోజుల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నామని చెప్పారు. అన్నంగి చలపతి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నామని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అనిమిశెట్టి మాధవరావు, భైరవరపు రాజశేఖర్, గౌడపేరు రమేష్, కుంచాల అంకమరావు, షేక్ రహంతుల్లా, పసుపులేటి గోపి, కొనికి రాజేష్, మద్దెల సాయి దీపక్, మద్దెల సాయి చరణ్, మద్దెల రమేష్, డి నాగభూషణం, మద్దెల వెంకటేశ్వర్లు, రాజుబాయ్, గుండెమడుగుల భాస్కర్, తాడిపర్తి కోటి తదితరులు పాల్గొన్నారు.